భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య తెలంగాణ రాష్ట్ర మూడవ మహాసభల్ని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పట్టణంలో జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలో నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ మహాసభలకు యువజనోద్యమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు వందల మంది యువజనోద్యమ ప్రతినిధులు ఈ మహాసభలకు రాబోతా ఉన్నారు. మూడు రోజుల పాటు దేశంలో, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ సమస్య, యువజన సమస్యలు, యువత పోరాటాల ఆవశ్యకత, ఈ సమాజానికి రానున్న కాలంలో నిర్వహించబోయేటువంటి ఉద్యమాలు, యువత యొక్క అభివృద్ధి కోసం పాలక ప్రభుత్వాల యొక్క విద్యార్థి నిరుద్యోగ వ్యతిరేక విధానాల మీద సమగ్రంగా చర్చించి తీర్మానాలు రూపొందించుకొని రానున్న కాలంలో యువతి యువకుల సమస్యల పరిష్కారం కోసం నిర్వహించబోయే పోరాట కార్యాచరణ కూడా ఈ మహాసభల్లో జరగబోతూ ఉంది. అదేవిధంగా సాంస్కృతిక, సామాజిక, సేవా, క్రీడా కార్యక్రమాల ఆధారంగా యువతలోకి వెళ్ళటం కోసం ప్రతి యువతి యువకుల్ని తట్టి యువజన సమస్యల కోసం డివైఎఫ్ఐ నిర్వహించబోయే పోరాటాలని వారికి అర్థం చేయించి రానున్న కాలంలో డివైఎఫ్ఐలో నిర్వహించబోయే పోరాటాల్లో యువత భాగస్వామ్యం కావాలని చెప్పేసి, సమాజానికి ఉపయోగపడే విధంగా యువత ఉండాలని చెప్పేసి ఆ లక్ష్యంతో జరిగేటువంటి డివైఎఫ్ఐ మూడవ రాష్ట్ర మహాసభలకి అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణ సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.